Hi everyone, welcome back our channel Myhome Foods. ఈరోజు మన వీడియోలో చికెన్ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే రెగ్యులర్గా ఇలానే చేస్తూ ఉంటానండి. మా ఇంట్లో అందరు చాలా ఇష్టంగా తింటారు. అలానే పీస్ అనేది కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, తక్కువ టైంలో అయిపోతుంది. డెలీషియస్గా ఉండాలి అంటే తప్పకుండా ఒకసారి చికెన్ కర్రీని ఇలా ట్రై చేయండి. ఇది చపాతీలోకి, వెజ్ బిర్యానీలోకి చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. అందుకోసం ముందుగా ఒక స్పూన్ పుచ్చిగింజలు, అలానే 4-5 జీడిపప్పులు వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక అరగంట సేపు నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక 3/4 కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. నేను ఇక్కడ స్కిన్లెస్ తీసుకోలేదు. ఇప్పుడు ఇందులోకి కొంచెం నిమ్మ, ఒక చెక్క నిమ్మకాయ, కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే మనకి నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు, మీ దగ్గర కనుక ఉన్నట్లయితే కల్లుప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ పెరుగు వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నిమ్మకాయ రసం పిండుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చాలా చక్కగా మ్యాగ్నేట్ అవుతుంది చికెన్. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత అందులోకి ఒక పెద్ద టమాటాని కూడా ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటా ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొన్ని అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా అన్నీ వేయించుకోవటం వల్ల మనకి పచ్చివాసన లేకుండా కర్రీ చేసేటప్పుడు చాలా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ వేడికే కొత్తిమీర మగ్గిపోతుంది. ఇప్పుడు ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఈలోపు అరగంట తరువాత చికెన్ చూడండి, చక్కగా ఉప్పు కారం అంతా కూడాను ముక్కకు పట్టేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మందపాటి కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి బిర్యానీ ఆకు, లవంగం, చెక్క వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత అందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ అంతా కూడాను దోరగా వేగిపోయేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే 2 పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి.
ఉల్లిపాయ చక్కగా వేగిపోతే కర్రీకి స్వీట్నెస్ రాకుండా బాగుంటుంది. ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్నటువంటి చికెన్ని వేసేసుకొని చక్కగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో చికెన్ వేయించుకోవటం వల్ల ముక్క అనేది సాఫ్ట్గా, పీస్కి మనం తినేటప్పుడు ఉప్పు కారం పట్టి చక్కగా రుచిగా ఉంటుంది తినేటప్పుడు. ఇది వేగడానికి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు టైం పడుతుంది. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, టమాటా ముక్కలన్నీ కూడాను వేసుకోవాలి. అలానే అందులోకి మనం నానబెట్టుకున్నటువంటి జీడిపప్పు కూడా వాటర్తో సహా మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడాను చక్కగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అవసరమైతే ఇంకొన్ని వాటర్ అయినా సరే వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ ఎంత స్మూత్గా పేస్ట్ అయిందో. ఇలా చేసుకోవాలి. ఒక కప్పులోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చికెన్ కూడా చక్కగా ఆయిల్లో వేగిపోయి ఆయిల్ అంతా కూడాను పైకి వచ్చింది కదండి. అస్సలు ముందే వాటర్ పోయొద్దు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడేటువంటి ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ కూడాను చికెన్లో కలిసేటట్టు ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. చికెన్ అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, నాన్ వెజ్ ఎప్పుడైనా సరేను. అందుకే నేను కొంచెం కారం ఎక్కువే వేసాను. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసుకొని చక్కగా ప్రతి ముక్కలో కూడాను కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కూడాను ఆయిల్లో వేగి ముక్కకు పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది. చూసారా, అన్నీ మనం వేయించి తీసుకున్నాం కదా, త్వరగానే వేగిపోతుంది. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చింది. ఇప్పుడు ఫైనల్గా ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోండి. చికెన్ మసాలా ఎప్పుడైనా సరే చివరిలో వేసుకుంటే వాసన అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి గ్రేవీకి సరిపడినటువంటి వాటర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పావు కప్పు వరకు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇవంతా కూడాను కలిసేటట్టు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
5 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నా చూడండి, చక్కగా మసాలా అంతా కూడాను ఉడికిపోయి ఆయిల్ అంతా కూడాను మనకి పైకి వచ్చింది. చూసారా గ్రేవీ అనేది ఎంత చిక్కగా ఉందో. అంతేకాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక పీస్ తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా ముక్క అనేది ఉడికిపోయింది. తినేటప్పుడు పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది చికెన్కి చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా మీరు కూడా ఒకసారి సింపుల్గా ఈ చికెన్ గ్రేవీ కర్రీని ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చినైతే లైక్.